నమస్తే అధ్యక్ష.
వెదరు విజయ్ కుమార్ చాలా వివరంగా మాట్లాడారు. దాంట్లో కొత్త విషయాలు ఏమైనా ఉంటే యాడ్ చేయండి.
అధ్యక్ష, నా పేరు డాక్టర్ విఎం థామస్. నేను గంగాధర నియోజకవర్గ ఎమ్మెల్యే. దీనికి ముందుగా నేను ఒక టెస్ట్ ట్యూబ్ బేబీ ఐవీఎఫ్ డాక్టర్ని, ఐవీఎఫ్ స్పెషలిస్ట్ని. ఇంతవరకు సుమారుగా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా డెబ్బై వేల మందికి ట్రీట్మెంట్ చేసి పిల్లలు పుట్టించున్నాను. అదేవిధంగా నా హైయెస్ట్ రికార్డు డెబ్బై సంవత్సరాల ఒక ఆవిడికి ట్రీట్మెంట్ చేసి ఒకే కాన్పులో ముగ్గురు జన్మించేటట్టు కూడా చేస్తున్నాను అధ్యక్ష. ఈ సబ్జెక్టు చాలా ఇంపార్టెంట్ అయిన సబ్జెక్టు, ఎందుకంటే చాలా మంది దీన్ని నెగ్లెక్ట్ చేశారు. జనరల్గా చూసారంటే ఓవరాల్ పాపులేషన్లో నూరు మంది పిల్లలు ఉంటే అందులో ఒక పిల్లలు వచ్చి ఆటిజం ద్వారా సఫర్ అవుతారు అధ్యక్ష. ఏషియాలో నూట ఇరవై ఎనిమిదికి ఒకటి ఉంది అధ్యక్ష. ఇండియాలో ఎనభై తొమ్మిది కిడ్స్ పుడితే అందులో ఒక అబ్బాయి ఒక అమ్మాయి కానీ ఆటిజం ద్వారా సఫర్ సఫర్ అవుతారు అధ్యక్ష. నార్మల్గా సిమ్టమ్స్ ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా I to I contact చేయరు అధ్యక్ష. Do not respond, వాళ్ళు రెస్పాండ్ కారు, డిలేగా ఉంటుంది అధ్యక్ష రెస్పాన్స్. అదేవిధంగా లాంగ్వేజ్ స్కిల్స్ కానీ అంత తొందరగా నేర్చుకోరు, కొద్దిగా డిఫికల్టీ ఉంటుంది అధ్యక్ష. వీళ్ళు స్పెషల్ కేర్ చిల్డ్రన్ లాగా మనం చూసుకోవాలి అధ్యక్ష. ఇందులో మెయిన్గా కాజ్ ఏంటంటే ఇదిదా డెఫినెట్ కాజ్ అని చెప్పి ఇంతవరకు ఎవరు కనుక్కోలేదు. It may be neurological problem, it may be genetical problem, or it may be environment problem ఉండొచ్చు అధ్యక్ష. సో దీనికి చాలా రీసెర్చ్ జరుగుతుంది, తొందరలో కూడా కనుక్కుంటారని చెప్పేసి మనం ఆశిస్తాం అధ్యక్ష. మెయిన్గా చూసారంటే వీళ్ళకి గత గవర్నమెంట్ ఎలాంటి ఇంపార్టెన్స్ కానీ ఎలాంటి వీళ్ళకి స్పెషల్ కేర్ కానీ ఇవ్వలేదు. వీళ్ళని టోటల్గా నెగ్లెక్ట్ చేశారు అధ్యక్ష లాస్ట్ గవర్నమెంట్. వాళ్ళకి స్పెషల్ ట్రీట్మెంట్ కానీ వాళ్ళకి ఏదైనా స్పెషల్ స్కీమ్ కానీ ఎలాంటిది కూడా గత గవర్నమెంటు చాలా నెగ్లెక్ట్ చేసింది అధ్యక్ష. దీన్ని మనం ఖచ్చితంగా సీరియస్గా తీసుకొని మన గవర్నమెంట్ ప్రజల గవర్నమెంట్ కాబట్టి మనం ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం వాళ్ళ దగ్గరుండి ఇవన్నీ చూసుకోవాలి అధ్యక్ష. మెయిన్గా చూసారంటే సెంట్రల్ గవర్నమెంట్ చాలా స్కీమ్స్ పెట్టాయి అధ్యక్ష. ఒకటి నేషనల్ హెల్త్ మిషన్ అని పెట్టింది, నిర్మయ అని ఒక ఒక స్కీమ్ పెట్టింది, ఆరోగ్య భారత్, ఆయుష్మాన్ భారత్ అని ఒక స్కీమ్ పెట్టింది అధ్యక్ష. ఇలాంటి స్కీము మనం ఏమైనా ఆటిజం డిజార్డర్స్కి ఏమైనా పెడుతున్నామా?
మనం వాళ్ళని ఏమైనా స్పెషల్గా చూసుకుంటాం చూసుకోబోతామా అని చెప్పేసి నేను అడుగుతున్నాను హెల్త్ మినిస్టర్ గారిని అధ్యక్ష. అదేవిధంగా చూస్తారంటే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ మనం పెన్షన్లో వాళ్ళకి పదహైదు వేలు ఇస్తున్నాం అధ్యక్ష, అది చాలా యూస్ఫుల్గా ఉంది. ఇది కాకుండా మెయిన్గా దీంట్లో ఛాలెంజ్ ఏంటంటే ఈ పిల్లల్ని స్కూల్లో చేర్పించడం చాలా ఇబ్బంది అధ్యక్ష. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రైవేట్ స్కూల్లో వీళ్ళని అడ్మిట్ చేయడం లేదు అధ్యక్ష, వీళ్ళకి చాలా డిఫికల్ట్ ఉంది, వీళ్ళని తీసుకోవడం లేదు అధ్యక్ష. వీళ్ళ కోసం ఏదైనా మనం స్పెషల్ స్కూల్ రెడీ చేస్తున్నామా, వాళ్ళ వాళ్ళకి ఏదైనా స్పెషల్గా మనం స్కూల్ పెడుతున్నామా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. ఇది కాకుండా మన ఏపీ గవర్నమెంట్లో ఏమైనా రిహాబిలిటేషన్ సెంటర్ కానీ లేదంటే స్పెషలైజ్డ్ హాస్పిటల్ కానీ ఏమైనా ఓపెన్ చేస్తున్నామా అనేది తెలియాలి అధ్యక్ష. దీన్ని ఆరోగ్యశ్రీ కింద దీన్ని ఆరోగ్యశ్రీ కింద మనం ఏమైనా కన్సిడర్ చేస్తామా, వాళ్ళు ఏదైనా ట్రీట్మెంట్ చేయడానికి ఆరోగ్యశ్రీ కూడా వీళ్ళకి వర్తిస్తుందా అని చెప్పేసి తెలియాలి అధ్యక్ష. ఇది కాకుండా మనం కొద్దిగా అడ్వాన్స్డ్గా ఆలోచిస్తాం, ఏదైనా జీన్ థెరపీ లేదంటే ఏదైనా న్యూరలాజికల్ థెరపీ లాగా అడ్వాన్స్ థెరపీ పెట్టడానికి ఏమైనా మనకు ప్లాన్ ఉందా మన గవర్నమెంట్కి, లేదంటే అట్లీస్ట్ స్టేట్లో ఒక చోట, if not at least ఒక డిస్ట్రిక్ట్లో ఒక చోట ఏదైనా ఒక ఒక మంచి హాస్పిటల్ వీళ్ళ కోసం పెడతామా అని చెప్పేసి పెడుతున్నామా అని అధ్యక్ష అని చెప్పేసి అడుగుతున్నాను అధ్యక్ష. ఇవి ఎందుకంటే పిల్లలే భావితరం కాబట్టి పిల్లల ఎడ్యుకేషన్ కానీ పిల్లలు హెల్త్ ఖచ్చితంగా మనం చూసుకునే బాధ్యత మనకు ఉంది కాబట్టి దీనికి హెల్త్ మినిస్టర్ గారు ఏం చెప్తారో నేను చూడాలి అధ్యక్ష, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్.